రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోని నలభైవ డివిజన్ ఏదైతే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా సొంత డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్కి సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం ఆల్రెడీ ఈరోజు పని మొదలు పెడుతున్నారు. ఇంతకు ముందే మంచి రోజు చూసి టెంకాయ కొట్టున్నారు. ఈరోజు పని మొదలుపెట్టే కార్యక్రమం దాదాపు ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలతో ఈ రోడ్డు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇది నారాయణ సార్ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇస్తారు, ఈ లోపల పని జరగాల నాణ్యతా ప్రమాణాలతో అని చెప్పి. ఇది రాబో వారం రోజుల్లోపే ఈ రోడ్డు పూర్తయ్యి అక్కడ ఆర్చి కూడా పూర్తయ్యే పరిస్థితి ఈరోజు కాంట్రాక్టర్ కూడా ఆదేశించడం జరిగింది. ఇదే కాకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. నారాయణ సార్ ఒకటే చెప్పారు, జూన్ పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల అయ్యే టైంకి నెల్లూరు నగరంలో ఎక్కడా కూడా పెండింగ్ డ్రైన్స్ ఉండకూడదు, పెండింగ్ రోడ్స్ ఉండకూడదు, అన్ని మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల లోపు పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అధికారులతో సమన్వయం చేసుకుంటూ, స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ అన్ని ప్రాంతాల అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ ప్రాంతానికి వచ్చేసరికి మూలాపేట ప్రాంతం ముప్పై తొమ్మిది నలభై డివిజన్, ఈ రెండు డివిజన్లు కలిసిన ప్రాంతం మూలాపేట ప్రాంతం. గత అనేక సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా. ఇక్కడ పనులన్నీ కూడా దాదాపుగా అన్ని రోడ్లు పూర్తి ఉన్నాయి, అన్ని డ్రైన్లు ఉన్నాయి. ఎక్కడో ఒకటి అరా గతంలో వేసినటువంటి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు పాడైతే దానికి తప్ప ఈ రెండు డివిజన్లలో దాదాపు అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు కూడా ఉన్నాయి. ఇంకేదన్నా కావాల్సి ఉంటే చిన్న చిన్న పనులు ఏదైనా పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్లి ఇవన్నీ కూడా పూర్తి చేసేదానికి అటు డివిజన్ నలభై డివిజన్ ప్రెసిడెంట్ నాని గారు కావచ్చు, ముప్పై తొమ్మిదో డివిజన్ అన్నంగి ప్రసాద్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కలిసి మొన్నే మీరు చూశారు, ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సిల్ట్ అంతా తీబట్టి ఎక్కడా కూడా ఒక్క చుక్క నీరు మూలాపేట ప్రాంతంలోనే కాదు నెల్లూరులో కూడా ఎక్కడా నిలిచిన దాఖలాలు కనపడలా. ఈ విధంగా నారాయణ సార్ గారు ఏ కార్యక్రమం చూసుకున్నా, ఇప్పుడే మన పార్టీ నాయకులు చెప్పినట్టు ప్రతి కార్యకర్త ఎదగాల, ఆర్థికంగా ఎదగాల అని ఒక మంచి ఆలోచన చేసి నారాయణ సార్ గారు నెల్లూరు నగరంలో అనేక కార్యక్రమాలకి అటు బూత్ కన్వీనర్లు కావచ్చు, బిఎల్ఏలు కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఆర్థికంగా చేయూతనిస్తూ సొంత నిధులతో సైతం ముందుకెళ్తున్నారు. ఇటువంటి నాయకుడికి మీ అందరి ఆశీర్వాదం కావాలా, ఇటువంటి నాయకుడికి మంచి మీ అందరి ఆశీర్వాదం కావాలా. అటు శాసనసభ్యుడిగా నారాయణ సార్ గారు, పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరూ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే పేరు కింద ఉన్నటువంటి నాయకులు కాబట్టి మంచి నాయకులు. వీళ్ళందరికీ మీ ఆశీస్సులు ఉండాలా, మీ తోడ్పాటు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.